నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
బుగ్గపాడు ఆదివాసీలపై జరిగిన దాడికి ప్రభుత్వమే బాధ్యత వహించాలని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆవునూరి మధు డిమాండ్ చేశారు. సోమవారం న్యూ డెమోక్రసీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ సత్తుపల్లి మండలం బుగ్గపాడు చంద్రాయపాలెంలో జరిగిన ఘటనకు కారణం అటవీశాఖ అవలంబిస్తున్న ద్వంద్వ విధానాలేనని అన్నారు.
వహించాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రాంతంలో ఆదివాసీ గిరిజనులకు 400 ఎకరాల భూమిని 50 సంవత్సరాల క్రితం వీళ్ళకి పట్టా హక్కుల్ని కల్పించడం అనేటువంటిది ఆనాటి ప్రభుత్వం జరిగింది. ఈ భూమిని పంటలు పండక రకరకాల కారణాలతోటి పేదరికంతో ప్రజలు కొంతకాలం సేద్యం చేసి దాన్ని బీడుగా ఉంచారు. ఫారెస్ట్ వారు ఏం చేశారంటే విఎస్ఎస్ల పేరుతోటి ఈ భూమిలో ప్లాంటేషన్లు పెంచుతామని చెప్పి భూమిలో ప్లాంటేషన్ వేయటం జరిగింది. తర్వాత భూమిని నరికి కొంత ఆ ఫారెస్ట్ని అమ్ముకోవటం కూడా, జమాని అమ్ముకోవటం కూడా ఫారెస్ట్ వారు జరిగింది. అయితే ఇటీవల కాలంలో చంద్రాయపాలెం తర్వాత బుగ్గపాడు గిరిజనులు మాది భూమి అంటే మాదని చెప్పి వీరిద్దరూ వివాదపడేటువంటి విధంగా ఫారెస్ట్ వారు రెండు వర్గాల మధ్య వివాదాన్ని సృష్టించారు. ఈ ప్రజల మధ్య వైరుధ్యాన్ని సృష్టించి ఆ భూమిని ఫారెస్ట్ వాళ్ళు చట్టవిరుద్ధంగా ఆక్రమించుకొని అందులో జమాయి పెట్టి వ్యాపారాన్ని కొనసాగించేటువంటి ఒక వైపు ఫారెస్ట్ వారు అనుసరిస్తున్నారు. ఈ మధ్యకాలంలో కొంత జమాయి నరికి తర్వాత దాన్ని మళ్ళీ తిరిగి జమాయి పెట్టే ప్రయత్నం చేస్తే, అయ్యా మాకు పట్టాలు ఉన్నాయి, ఈ భూమి మాకు చెందుతుంది, మా భూమికి ఇగో ఈ హక్కులు ఉన్నాయని చెప్పి బుగ్గపాడు గిరిజనులు ఫారెస్ట్ వారికి ప్రభుత్వానికి విన్నవించుకున్నారు. అయినా ప్రభుత్వం ఫారెస్ట్ వారు వాళ్ళ విన్నపాన్ని పట్టించుకోకుండా వాళ్ళకున్నటువంటి చట్టబద్ధ హక్కుల్ని కూడా గుర్తించకుండా నిరాకరించి రెండు గ్రామాల మధ్య వివాదాన్ని సృష్టించి తగాదా పెట్టేటువంటి వైపు ప్రయత్నించారు. ఈ తగాదాన్ని అగ్గికాజ్యం పోసినట్టుగా పోలీసులు జోక్యం చేసుకొని సమస్యని సామరస్యంగా చట్టబద్ధతలలో పరిష్కరించినటువంటి కాకుండా పోలీసులు కొంత తొందరపడటం అనేటువంటి జరిగింది. ఆ తొందరపాటు కారణమే పోలీసుల మీద ప్రజలు తిరుగుబాటు చేయటానికి పరిస్థితి ఏర్పడ్డది. అయినా ప్రజలు సంయమనంతో ఓపికతోటి వ్యవహరించి ఉండాల్సిందని చెప్పి మేము భావిస్తున్నాం. తిరిగి ప్రజలు తొందరపడితే దాన్ని ఒక చట్ట పద్ధతులల్లా ఒక ఆర్డర్లో పెట్టాల్సినటువంటి పోలీసు వ్యవస్థ కూడా ఓపికతోటి వ్యవహరించకుండా తిరిగి గిరిజనుల పైన, ఆదివాసీ మహిళల పైన తిరిగి దాడి చేయటం, విచక్షణారహితంగా వాళ్ళని కొట్టడం, తిరిగి వందలాది మందిని జైల్లో స్టేషన్లలో నిర్బంధించడం, తిరిగి వాళ్ళపై కేసులు నమోదు చేయడం అనేటువంటిది ఇది చట్టవిరుద్ధమైనటువంటి ఒక చర్యగా మేము భావిస్తున్నాం. ఇప్పటికైనా ఆదివాసీ గిరిజనుల పైన పెట్టినటువంటి కేసుల్ని ఎత్తివేయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. అక్కడ ప్రశాంతమైనటువంటి ఒక వాతావరణాన్ని ప్రభుత్వం కల్పించాల్సిందిగా కోరుతున్నాం. చట్టం ప్రకారం ఎవరికైతే పట్టా హక్కులున్నాయో ఆ భూమిని ఆదివాసీ గిరిజనులకే చెందే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాల్సిందిగా మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. ప్రజల పైన చేసినటువంటి, గిరిజన మహిళల పైన జరిగినటువంటి ఒక దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. సమస్యని చట్టపద్ధతులలో పరిష్కరించేటువంటి వైపు ఆలోచించాలని చెప్పి ప్రభుత్వానికి, పోలీసులకి, ముఖ్యంగా రెవెన్యూ అధికారులకి, ఫారెస్ట్ వారికి విజ్ఞప్తి చేసి చెప్తున్నాం. అట్లా కాకుండా దాడులే, దౌర్జన్యాలే, అక్రమ అరెస్టులతోటే వీళ్ళని వెనక్కి కొట్టొచ్చని చెప్పి ప్రభుత్వం భావిస్తే అది అనేక సమస్యలకి, వివాదాలకి, ఇంకా దారి తీయటందుకు, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏర్పడేందుకు తోడ్పడుతుందని చెప్పి మేము భావిస్తున్నాం. ఇప్పటికైనా అటువైపు ఆలోచించకుండా సమస్యని సామరస్యంగా చట్ట పద్ధతులలో పరిష్కారం కోసం ప్రభుత్వం ఆలోచించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. వారి పైన పెట్టినటువంటి కేసుల్ని తక్షణమే ఎత్తి వేయాల్సిందిగా మేము కోరుతున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.